కానీ ఈరోజు మా అంగన్వాడీ కార్యకర్తలు అందరం కూడా పోరాడి మేము సాధించుకున్న కోరికలు, మా డిమాండ్లు మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా తీర్చేదానికి జీతం పెంచేందుకు ప్రభుత్వం ఒప్పుకున్నది. ఈ కోరికని ఈ రోజు మాత్రం మనకి అధికారికంగా మాకు ప్రకటన చేసింది. 60 నుంచి 62 సంవత్సరాలు వయసు పెంచింది. 45 సంవత్సరాల ప్రమోషన్, 45 నుంచి 50 సంవత్సరాలకి ఆయమ్మలకు ప్రమోషన్ ఇచ్చింది. మూడో కోరిక వచ్చి మినీ సెంటర్లు మెయిన్ టీచర్లుగా ఇచ్చేదానికి ఒప్పుకున్నది వాళ్ళకి ఆయమ్మని. అంటే సమాన పదకి సమాన వేతనం ఈ రోజు సాధించుకున్నాం. ఈ జీతం కూడా ఏంటంటే ఖచ్చితంగా చెప్పుకుంటున్నాం. ఈ రోజు మా బాధల్ని 43 రోజులు పట్టించుకున్నారు. అదే బాధల్ని, ఇదే డిమాండ్స్ ని ఏదో 2 రోజులకి, 3 రోజులకో, 5 రోజులకో, వారం రోజులకో పట్టించుకొని ఉంటే ఇంకా సంతోషపడి ఉంటాము. మేము ప్రభుత్వం వైపు నుంచి కూడా చెప్పేది ఏంటంటే, జనవరి 1 మా మహిళల్ని ఈ రోజు రోడ్డు మీద చేయించుకొని ఇచ్చారు ఈ ప్రభుత్వం. సంక్రాంతి పండుగలు లేకుండా మా కుటుంబాలకు దూరం చేశారు. క్రిస్మస్ పండుగలకు మా కుటుంబాలకు దూరం అయ్యారు మా కార్మికులంతా, మా సోదరిమణులంతా. ఇదొక్క బాధ తప్ప ప్రభుత్వానికి మేము ఎన్ని ఏమైనా కానీ ప్రభుత్వానికి ఈరోజు మా కష్టాలను చూసి మా కన్నీళ్లు తుడిచి 43 రోజులకైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచింది, మా గోడు విన్నది, మేము అరిసే అరుపులు ఈ రోజు వినిపించాయి, వాళ్ళకి కనిపించాయని ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేమందరం కూడా ఈ పోరాట ప్రతిమలు అయ్యి మాకు అండదండలుగా సిఐటి నాయకులు ఈ రోజు మా వెనక ఉన్నారు కాబట్టి, మా ముందుండి నడిపించారు కాబట్టి మేము అధికారికంగా కూడా ప్రతి ఒక్క విజయాన్ని మేము మా విజయంగా కాకుండా సిఐటి విజయంగా ఇది మేము గుర్తుంచుకుంటున్నాము. ఈ రోజు కార్మికుల పక్షాన, ఈ మా కార్మికుల పక్షాన ఉండేది మా సీటు ఒక్కటే, మా ఎర్ర జెండా కిందనే మేమందరం ఉన్నాము అని ఇందు మూలంగా చెప్పుకుంటున్నాము.